హాయ్ అండి అందరికీ, happy Friday, very very good morning. చూడండి, మార్నింగ్ ముగ్గేసేసాను. తర్వాత పూజ కంప్లీట్ అయిపోయింది. పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి. ఈరోజు దోశలు వేస్తున్నాను. ఫ్రైడే వచ్చిందంటే చాలా పని ఉంటుందండి, పూజ, వంట, ఇంట్లో పని. చూడండి, దోశ అయిపోయింది. మీరు ఇలాగే ఉంటారా బిజీ బిజీగా? దోశ కంప్లీట్ అయిపోయింది. తర్వాత టీ పెట్టానండి నాకు మా వారికి. చూడండి, టీ కంప్లీట్ కాబోతుంది. ఫ్రైడే అయితే ఫుల్ పని ఉంటుందండి మార్నింగ్ నుంచి. చూడండి, బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. దోశలు, చట్నీ, టీ రెడీ అయిపోయింది. నాకు మా వారికి రెడీ అయిపోయింది, తీసుకెళ్ళాలి. చూడండి, బ్రేక్ఫాస్ట్ టీ రెడీ అయిపోయింది. టీ తాగాక టిఫిన్ చేస్తామండి. కాసేపు కూర్చొని టీవీ చూసుకొని టీ తాగుతాము. చూడండి, నేను మా వారు
చూపెట్టు చాయ్ తాగు.
ఇద్దరం కాసేపు కూర్చొని టీ తాగి ముచ్చట్లు పెట్టుకుంటామండి. ఓకే అండి, బాయ్.
చాయ్ తాగా తింటావా?